కెనరా బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ 75వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ongole శివార్లలోని బలరాం కాలనీలో ఉన్న ప్రకాశమయ్య వృద్ధాశ్రమంలో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కెనరా బ్యాంక్ రీజనల్ కార్యాలయ అధిపతి భీమా రాఘవేందర్ హాజరయ్యారు. ప్లాటినం సెలబ్రేషన్ సందర్భంగా కేక్ కట్ చేసి వృద్ధాశ్రమానికి రోజువారీ వినియోగ సామగ్రిని పంపిణీ చేశారు. Canara bank assistant state committee కార్యదర్శి కామ్రేడ్ షేక్ హసన్ మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర నాయకులు తీసుకున్న చొరవను ఏజీఎం భీమా రాఘవేందర్ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో Canara bank leaders Lakshminarayana, B Venkateswarlu, Srinivasarao, జిల్లా కార్యవర్గ సభ్యులు మరియు ఇండియన్ బ్యాంక్ జిల్లా నాయకులు ఉమాశంకర్ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
మన గిద్దలూరు బ్రాంచ్ మనకి
గిద్దలూరు నుంచి వచ్చారండి, కానీ చాలా దూరం కదా.
తప్పదు కదా, యాజ్ అన్ ఆర్గనైజేషన్ లీడర్ అయినప్పుడు తప్పదు కదా సార్.
అదే అదే మనకు దూరం ఉన్న బ్రాంచెస్ ఒకటి. మీరు కూడా వచ్చేసారా? దోర్నాల నుంచి కూడా వచ్చేసారు.
రవికుమార్ మద్దిరాలపాడు,
మధురలపాడు అంటే యూనియన్.
లక్ష్మణ్ మద్దిరాలపాడు యూనియన్.
ఓ ఇద్దరు. సరే అండి.
స్టార్ట్స్.
ఇప్పుడు ఈ వ్యవస్థ
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ పెద్దలు అంటారు. అలాగే ఈరోజు సోషల్ ఐడెంటిఫికేషన్ ప్రోగ్రాంగా మన ఈ ధన్యశ్రీ ఫౌండేషన్లో కాంటాక్ట్ అవ్వటం జరిగింది. వాళ్ళు సహృదయంతో మాకు చిన్న ఆపర్చునిటీ ఇచ్చారు. చీఫ్ గెస్ట్గా అడిగిన ఎమ్మటే నిన్న సాయంత్రం షార్ట్ పీరియడ్లో కామ్రేడ్ కూడా మన ఏజిఎం గారు, రెస్పెక్టెడ్ ఏజిఎం భీమా రాఘవేందర్ గారు అడిగిన ఎమ్మటే వారు ఒప్పుకోవటం.
సార్, ఈ ప్రోగ్రాం మనం 75 ఇయర్స్ మనకు చాలా ఆనందకర విషయంగా చెప్పుకుంటున్నాం. ఇది ఫర్దర్గా కూడా ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు సిబిఈ ఎప్పుడు చేస్తూ ఉంటుంది.
వాళ్ళు చేసి వీళ్ళకి
దీనికి సహకరించిన ప్రతి కామ్రేడ్, ప్రతి మెంబరు, వీళ్ళందరి యూనిట్లో ఇటువంటి కార్యక్రమాలు ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ఈ ఫండింగ్ అంతా కూడా మా మెంబర్స్, ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళ వాళ్ళ శాలరీస్ నుంచి కొంత పంచిన ఇమాన్యుల్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు పెద్దలందరినీ మీ కార్యక్రమంలో కలుసుకుంటున్నాం. ఫర్దర్గా ఈ కార్యక్రమం ఏజెంట్ గారు
మనం ఇస్తాం. మీరు ఈ విధంగానే మళ్ళీ కోఆర్డినేట్ చేయండి. ఒక 1 వీక్ 10 డేస్ టైం తీసేసుకొని, అంటే మీరు ఇప్పుడు నాకు కొంత అమౌంట్ ఏదో చెప్పారు, అమౌంట్ బయట చెప్పడం అందుకొరకు మనం ఇంతకంటే కాకుండా మనతో పాటు ఉన్న వాళ్ళకు కూడా ఇంకా కొంత ఇవ్వాలనేది నా ఉద్దేశం. చాలా మంచి డెసిషన్ మీరు తీసుకున్నారు. నిన్న సార్ వచ్చి చెప్పేసినప్పుడే కాదు, మన యూనియన్ తరపు నుంచి కానీ లేదంటే ఇంకొకటి సరే ఎక్కడైనా కూడా పూర్ పీపుల్ ఎవరున్నా సరే తీసుకోండి. అది ఓల్డ్ ఏజ్ కానీ ఆర్ఫనేజ్ కానీ అమౌంట్ మనం ఏదైతే రోజు కష్టపడి మన బ్యాంకుకు సంపాదిస్తున్నామో మన బ్యాంకు
కావాల్సిన అవసరతలన్నీ వాళ్ళే చూసుకుంటారు. క్లీనింగ్ కానీ వంట కానీ మొత్తం వాళ్ళ కుటుంబం తరపున వాళ్ళే సొంతగా చేస్తుంటారు. డొనేషన్స్ కూడా మనీ పరంగా వాళ్ళు తీసుకోరు. ఏదైనా మెటీరియల్ ఇస్తే వాళ్ళు తీసుకుంటారు. వీరే సార్ గారు, మేడం సునీత గారు వాళ్ళిద్దరు కలిసి ఈ యొక్క ఫౌండేషన్ని ఇక్కడ 15 సంవత్సరాల నుండి నడుపుతున్నారు. మీకు తెలుసు, అనేక సార్లు పేపర్లో కూడా ఈ యొక్క ఫౌండేషన్ గురించి.
ఓకే.
సార్, ఏజెంట్ సార్, మీరు హ్యాండ్ ఓవర్ చేయండి సార్.
సార్ ఇటు చూడండి సార్.
లోపలికి రండి కంప్లీట్.
దగ్గర జరగండి అన్న. అన్న అందరు స్టాఫ్ అందరు దగ్గర జరగాల.
నేను వెనక్కి రా. వెంకటేశ్వర్లో ఈసారి.
కెనరా బ్యాంక్ ఏజీఎం గారండి, రీజనల్ మేనేజర్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు బ్యాంక్ సంపాదించిన ప్రతి రూపాయిలో కూడా సమాజానికి అంతో ఎంతో సహాయం చేయాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశము. ఇప్పుడు మా యూనియన్ వాళ్ళ 75th anniversary కింద వాళ్ళు ఏదో సొంతంగా కాస్త డొనేషన్ చేయడం జరుగుతుంది. మేము మళ్ళీ కొంత టైం తీసేసుకొని బ్యాంక్ ఒక కెనరా బ్యాంక్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి మేము తగు మొత్తం డొనేట్ చేస్తామని చెప్పేసి తెలియజేసేస్తున్నాను. వీరికే కాదు, సమాజంలో ఎవరైనా సరే అవసరం ఉన్న వ్యక్తులకైతే ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి కానీ, ఆర్ఫనేజెస్ గురించి కానీ, ఓల్డ్ ఏజెస్ గురించి కానీ, లేదంటే ఏదైనా ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి సంబంధించి ఎవరైనా సరే నీడీ పీపుల్ ఉంటే ఖచ్చితంగా కూడా కెనరా బ్యాంక్ అనేది ఎటువంటి లాభాపేక్ష లేకుండా కూడా మీ అందరికీ సహాయం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తుంది.
నా పేరు హసన్, కెనరా బ్యాంకు ongole గద్దలగుంట శాఖలో పనిచేస్తున్నాను క్లర్క్గా. సిబియు కెనరా బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్లో అసిస్టెంట్ సెక్రటరీగా స్టేట్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు కెనరా బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఈ 75th platinum Jubilee celebration సందర్భంగా ఈ కార్యక్రమం ఇక్కడ ధన్యశ్రీ ఈ ప్రకాశయ్య ఫౌండేషన్లో మేము ఈ కార్యక్రమం సోషల్ ఐడెంటిఫికేషన్ ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. అందరూ కూడా దీనికి సహకరించిన మా మెంబర్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, సోషల్ ఐడెంటిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది మేము ఎవ్రీ ఇయర్ ఫౌండేషన్ రోజు ప్రతి సంవత్సరం ఏదో ఒక చోట జరుపుకుంటూ ఉంటుంటాం. అలాగే ఈ సంవత్సరం ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. దీని అంతటి కూడా మా ఎంటైర్ prakasham డిస్టిక్ ఎంప్లాయీస్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఇక్కడ జరుపుకుంటున్నాం. దీనికి ప్రత్యేకించి మా ఏజిఎం గారు భీమా రాఘవేందర్ గారిని అడిగిన ఎమ్మటే వారు రావడం జరిగింది. వారు రావడం వల్ల ఈ కార్యక్రమానికి ఇంకాస్త మరింత వెలుగు రావడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి వారు వచ్చినందుకు వారిని ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ఫౌండేషన్ నడుపుతున్నటువంటి ఇమానియల్ గారిని, వాళ్ళు సొంత డబ్బులతో ఇటువంటి ఫౌండేషన్ నడుపుతున్న వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దానిలో భాగంగా మాకు ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చినందుకు మేము కూడా దానికి వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.